భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జీసీసీ గోడౌన్ నందు శ్రీ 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 మైసమ్మ తల్లి పోతురాజు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం శుక్రవారం ఉదయం వేద పండితులచే శాస్త్రోక్తంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు పుష్కలంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో జీసీసీ మేనేజర్ నరసింహారావు, ఇల్లందు నియోజకవర్గ నాయకులు మడుగు సాంబామూర్తి, బొల్ల సూర్యం, ప్రధాన కార్యదర్శి జాఫర్, ఉల్లిగ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే
తత్పురుషాయ విద్మహే.
సుధిరంచ మే ఊర్చ మే హర నమః.
ఆశీర్వచనం అయిపోయిన తర్వాతకి వసంతోత్సవము కార్యక్రమం ఉంటుంది. అనగా ఎంతో సంతోషంగా గ్రామవాసులపై ఉండేటట్టుగా అమ్మ ఆశీర్వదిస్తుంది. ఓం శాంతి శాంతి శాంతి. భవతు సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనో భవతు, సహనో భునక్తు, సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు. తాళాలతో మేళాలతో అందరూ.
బొట్టు ఇంకా టైం ఉంటుంది, ఇంకా కాలే. ఇది పెట్టాలా?